Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక దయనీయమైన పరిస్థితిని నా కళ్ళారా చూసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీరు చూసి మీకు మనసుంటే, మానవత్వం ఉంటే, మీ మనసుకు ఒక స్పందన అంటూ కలిగితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. వీడియో చూసి వాళ్ళలో ఉన్న మానవత్వం కదిలి ఆలోచన విధానం మారితే చాలామందికి మేలు జరుగుతుంది. ఎప్పుడు కూడా నేను నా వీడియోని షేర్ చేయండి అని నేను అడగలేదు. ఇక విషయానికి వస్తే, ఈ ఫ్రీ బస్సు పథకం వచ్చి కొంతమంది జీవితాల్ని అతలాకుతలం చేసేసిందనే చెప్పాలి. ఇదివరకు ఫ్రీ బస్సు లేనప్పుడు బస్సు ఎక్కినప్పుడు దిగిన తర్వాత వాళ్ళ గమ్యస్థానాన్ని చేరుకోవడానికి ఆటోలు ఎక్కేవారు. ఊళ్ళో లోపలికి వెళ్ళాలంటే ఆటోలు ఎక్కుతారు, తప్పదు. ఎందుకంటే ఊళ్ళో ప్రతి వీధిలోకి బస్సు వెళ్ళదు కాబట్టి. కానీ ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, దిగాల్సిన స్టేజ్లో బస్సు దిగిపోయి ఒకవేళ జీజీహెచ్కి వెళ్ళాలన్నా, ఆ పైన రాజమండ్రి నాన్ స్టాప్ బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా, ఆ పైన జగన్నాథపురం వెళ్ళాలన్నా, ఇంకా బస్ స్టాండ్కి ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళాలన్నా ప్రతి ఒక్కళ్ళు కూడా బస్సు కోసం వెయిట్ చేసి అవసరమైతే అరగంట గంట అయినా సరే వెయిట్ చేసి ఒక్క 20 రూపాయల కోసం, మీరు అనుకోవచ్చు ఈవిడికి 20 రూపాయలు తక్కువగా కనిపిస్తున్నాయేమో అని. మనసు మానవత్వం ఉంటే 20 రూపాయల కోసం ఎక్కువగా ఆలోచించి చాలామంది జీవితాల్ని గంగలోకి తోసేయం. మరి ఆటో వాళ్ళకి సర్వీస్ లేక, బేరాలు లేక ఎంతగా నలిగిపోతున్నారో, ఎంతగా కృంగిపోతున్నారో వాళ్ళు. మరి ఇప్పటి వరకు కూడా ఆటో నడుపుకుని బ్రతికిన వాళ్ళు సడన్గా ఫ్రీ బస్ వచ్చిందని, వాళ్ళకి ఇంకా సర్వీస్ ఉండదని వేరే దాంట్లోకి వెళ్ళిపోమంటే వాళ్ళకి సాధ్యమయ్యే పని కాదు కదా, అదంత సులువైన పని కాదు కదా. సడన్గా వాళ్ళు ఇంకో వృత్తిని ఎంచుకోవాలంటే ఎంత కష్టమైన పని. బ్రతుకు తెరువు దొరకడమే కష్టమైపోయిన ఈ రోజుల్లో ఏదో వారికి దొరికిన మార్గాన్ని వాళ్ళు ఎంచుకుని వాళ్ళు ఏదో బ్రతుకును ఎళ్ళదీస్తున్నారు, భార్య బిడ్డల్ని పోషించుకుంటున్నారు, పిల్లల్ని చదివించుకుంటున్నారు. ఇప్పుడు అది లేకుండా పోతే వాళ్ళు ఏ గంగలో దూకాలి, వాళ్ళు ఏమైపోవాలి? ఈ ఫ్రీ బస్సు పథకం పెట్టే ముందు గవర్నమెంట్ ఒక విషయం ఆలోచించాల్సింది ఏంటంటే, మరి ఈ ఫ్రీ బస్సు పడితే ఆటోలు సర్వీస్ పడిపోతుంది కదా, వాళ్ళ బ్రతుకు తెరువు పోతుంది కదా, ఆటో వాళ్ళకి ఏదైనా జీవన భృతి కల్పించి అప్పుడు ఈ ఫ్రీ బస్సు పథకం అమల్లో పెడితే వీళ్ళకి ఏదైనా మేలు జరిగేదేమో. ఇప్పుడు బ్రతకడానికి దారి లేక హలో లక్ష్మణ అంటూ ఆ బస్ స్టాండ్లో ఆటోల్లో కూర్చుని తల పట్టుకుని ఏడుస్తున్నారు. ఇంతకీ నేను చూసిన దృశ్యం ఏంటో చెప్పమంటారా? బస్సు కోసం వెయిట్ చేస్తూ ఆడవాళ్ళు ఆటో ఎక్కడ మొత్తానికి మానేసేసి ఎంతసేపు అయినా సరే దానికోసమే వెయిట్ చేస్తూ ఆటోలు ఎక్కడ మానేస్తే ఈ ఆటో వాళ్ళు పాపం దేహి అని అడుక్కుంటున్నారండి, అభ్యర్థించుకుంటున్నారన్నమాట. అడుక్కుంటున్నారు అన్నందుకు బాధపడకండి, నా మనసుకు ఎంతో కష్టమై అలా అనిపించింది, అలా చెప్తున్నాను అనమాట.
నా మనసుకి ఎంతో కష్టమై ఆ పదాన్ని వాడాల్సి వస్తుంది. దేహి అని అభ్యర్థిస్తూ ఈ ఆటో అతను, అమ్మ ఎంతసేపు నించుంటారు ఎండలో, ఒక 20 రూపాయలు ఇస్తే మేము దింపేస్తాం, మాకు సర్వీసే లేదమ్మా, మాకు బేరాలు లేవు, ఎక్కడమ్మా దింపేస్తామంటే ఈ ఆడవాళ్ళు ఎంత చులకనగా మాట్లాడుతున్నారో తెలుసా? బస్సోడు ఫ్రీగా ఎక్కించుకుంటున్నప్పుడు 10, 20 మాకు అరుగుదండగా మీకు ఇవ్వడం మాకు సరదా, డబ్బులు ఏమన్నా మాకు ఎక్కువైపోయాయి అనుకుంటున్నారా మీ ఆటోలు ఎక్కడానికి? బస్సు వచ్చినప్పుడు వస్తుంది, నిలబడతాం, వచ్చినప్పుడే ఎక్కుతాం, డబ్బులు ఇచ్చుకోమని సరదా తీర్చుకోమని ఎవరు చెప్పారు అని హీనంగా మాట్లాడుతున్నారండి. నేను విన్నాను, నాకు కళ్ళనీళ్ళ పర్యంతమైంది. చివరికి ఆ అబ్బాయి ఎలా అభ్యర్థించాడంటే, చివరికి ఆటో అతను ఏమన్నాడంటే, పోనీ 10 అన్నా ఇవ్వండి అమ్మా దింపేస్తాను, నలుగురు కలిసి 4 పదులు ఇస్తే 40 రూపాయలు అవుతాయి నాకు, ఎక్కండమ్మా అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా, 5 రూపాయలు ఇస్తాం ఎక్కించుకుంటావా? ఎంత దిగజారిపోయారండి మనుషులు. ఈ ఆడవాళ్ళలో ఆడతనం ఏమైపోయిందో కూడా నాకు అర్థం కావట్లేదు. 5 రూపాయలు ఇస్తాం ఎక్కించుకుంటావా, హేళన. నిజంగా 5 రూపాయలు ఇచ్చి కూడా వాళ్ళు ఎక్కరు, అటు నుంచి ఏం సమాధానం వస్తుందో అని. అంటే కేవలం ఆ అబ్బాయిని చిన్నబుచ్చాలని. మరి వాళ్ళ బ్రతుకులు అంత దిగజారిపోయాయా? వాళ్ళు మనుషులే కదా, కనీసం వీళ్ళ సంస్కారం ఏమైపోయింది? ఆడవాళ్ళు కదా, మానవత్వం అనేది ఉండాలి కదా. ఎంత దిగజారిపోయి మాట్లాడి హేళన చేస్తున్నారంటే ఆటో వాళ్ళని. ఇంక ఇలాగే మాట్లాడారన్నమాట. ఆ అబ్బాయి పాపం నిజంగా ఏమంటాడో తిరిగి ఏమనడానికి అవకాశం ఏది? ఎందుకంటే వీళ్ళకి నచ్చితే ఎక్కుతారు, లేకపోతే లేదు. అక్కడ డిమాండ్ చేయడానికి లేదు కదా మీరు ఖచ్చితంగా మా ఆటో ఎక్కండి అని. వీళ్ళకి నచ్చితే ఎక్కుతారు, లేకపోతే లేదు. కానీ ఈ ఫ్రీ బస్సు పథకం వచ్చి వాళ్ళ బతుకుల్ని గంగలోకి తోసేసిందండి. ఎలా చేస్తారో మీ చావులు మీరు చావండి, మేము పెట్టే పనికి మాలిన పథకాలన్నీ మేము పెడతామని చెప్పేసేసి. మొన్నటి వరకు జగన్ గారు అందరికీ డబ్బులు అలవాటు చేసిపోయాడు. వీళ్ళు ఇది ప్రజలకు ఏది చెయ్యాలో కూడా తెలియక ఉన్న గవర్నమెంట్కి మతిపోతుందేమో. ఈ వీధి కుక్కలో వీధుల్లో రణరంగం చేసి అందరినీ కరిచి చంపేస్తూ ఉంటే అలాంటి వాటి మీద చర్యలు తీసుకోవడం వీళ్ళకి తెలియటం లేదు. కానీ ఇలా మనుషుల బ్రతుకుల మీద దెబ్బ కొడుతున్నారన్నమాట. వాళ్ళ బ్రతుకు మీదే దెబ్బ కొట్టేస్తే వాళ్ళు ఎలా బ్రతుకుతారు? వారి భార్య బిడ్డల్ని ఎలా పోషించుకుంటారు? పిల్లల్ని ఎలా చదివించుకుంటారు? వాళ్ళని కూడా ఏ కూలికో నాలుకో పంపించాలి. రోజులు మళ్ళీ ఆ స్థితికి దిగజారిపోయేటట్టు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మన పిల్లలందరూ కూడా విద్యను అభ్యసించి ఉన్నతమైన ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా కొంచెం ఉన్నతంగా జీవిస్తారు, మనలా కాకుండా మన పిల్లలు జీవిస్తున్నారు అని అనుకునే రోజుల్లో ఇలాంటి పిచ్చి పిచ్చి పథకాలన్నీ పెట్టి ఉన్న బ్రతుకునే కూలదోసేస్తున్నారు అనమాట, గంగలోకి నెట్టేస్తున్నారు. ఈ ఆడవాళ్ళు ఆటో వాళ్ళు అంత హీనంగా మాట్లాడటం మంచిది కాదు. ఈ వీడియో ఎందుకు అందరికీ షేర్ చేయమన్నానంటే కనీసం ఆడవాళ్ళు అందరూ చూసి అర్థం చేసుకుంటారని. వాళ్ళు ఎలా బ్రతుకుతారు? ఇక్కడి నుంచి అక్కడ వరకు మనం వెళ్ళాల్సిన ఊరు వెళ్ళే వరకు కూడా ఫ్రీ బస్సే కదా, ఫ్రీ సర్వీసే కదా, ఛార్జీ లేదు. కనీసం 20 రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారు? ఇప్పుడు వరకు మనం ఆటోల మీదే తిరిగాం, వాళ్ళని మనం బతిమాలుకున్నాం.
కొంచెం అక్కడ తీసుకెళ్ళండి, దింపేయండి అని చెప్పి. వాడు ఒక 30యో 40యో డిమాండ్ చేస్తే 20 ఇస్తాం, 30 ఇస్తామని బేరాలు ఆడినంతకాలం మనం వాళ్ళు. ఇప్పుడు వాళ్ళని చీపు అన్నట్టు మాట్లాడకూడదు కదా, వాళ్ళు మనుషులే. నీ ముందుకొచ్చి నిన్ను దేహి అని అభ్యర్థిస్తే నీకు అంత చులకన అయిపోయాడు అతను. అతను కూడా మనిషి, అతనికి ఒక కుటుంబం ఉంటుంది, సమాజంలో అతనికి కూడా మనిషికి ఒక గుర్తింపు ఉంటుంది. అది తెలుసుకోండి ముందు. ఈ ఆడాళ్ళు రోడ్ల మీదకి వచ్చిన తర్వాత మహారాణుల్లా ఫీల్ అయిపోతారు, కానీ ఇంట్లో ఉన్నంతసేపు వాళ్ళ బ్రతుకులు ఏంటో వాళ్ళకే తెలియదు. అంత దరిద్రంగా ఉంటాయన్నమాట వాళ్ళ బ్రతుకులు. అందరూ కూడా ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎదిగిందని ఇంట్లో ఈగల మోత బయట పల్లకే మోతాను. ఈ బయటకు వచ్చి వాళ్ళ హంగులు అన్నీ చూపించి డిగ్నిఫైడ్గా పెద్ద ఫోజులు కొడుతూ ఉంటారన్నమాట చాలామంది ఆడవాళ్ళు. ఇంట్లో తాగేవి గింజనీళ్ళే, అలా ఉన్నాయి రోజులు. కనీసం మానవత్వంతో స్పందించండి. ఎవరికి ఏ న్యాయం చేయాలో సమాజంలో, ఇప్పుడు మనకి జరిగే న్యాయం సమాజం పట్ల మనకి జరగాలి కదా, జరుగుతుంది. అలాగే మనం కూడా మన వల్ల ఎదుటి వాళ్ళకి జరిగే సమన్యాయం జరగాలి. ఆ బస్సులో ఎక్కిన తర్వాత కండక్టర్లు ఎంత హీనంగా మాట్లాడుతున్నారో, ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళ తప్పు కనిపించట్లేదు, వీళ్ళు గొర్రెల్లాగా పడిపోతున్నారన్నమాట. బస్సు ఎక్కిన తర్వాత కూడా వీళ్ళ ప్రవర్తన బాగుండట్లేదు, ఒక్క మగాడికి సీటు ఇవ్వట్లేదు, వాడు అలా నించుని నించుని ఏడుస్తున్నారు. లేదంటే మగాళ్ళకి వేరుగా బస్సులు పెట్టాలంతే. ఇంకా వీళ్ళు ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టినప్పుడు మగాడిని ఆడది సీట్లో కూడా కూర్చొనివ్వకపోయినప్పుడు కనీసం మగవాళ్ళ సీట్లు మగవాళ్ళకి కేటాయించారు కదా, ఆడవాళ్ళ సీట్లు ఆడవాళ్ళకి కేటాయించారు కదా, అలాగే అంగవైకల్యం ఉన్న వాళ్ళకి వాళ్ళ సీట్లు వాళ్ళకి కేటాయించారు కదా. ఇవన్నీ వీళ్ళవే ఇప్పుడు. ఇంకా వీళ్ళు వెళ్ళని క్షేత్రాలు లేవు, పుణ్యక్షేత్రాలు లేనిపోని భక్తి అంతా ఇప్పుడే ఉట్టిపడిపోతుంది వీళ్ళకి. భక్తి ఒక్కసారి వచ్చేసిందన్నమాట. ఎక్కడ ఏ తీర్థం ఉన్నా వెళ్ళాలి, చూసేయాలి. మరి జీవితకాలం ఇలా బస్సులు ఎక్కి పుణ్యతీర్థాలన్నీ తిరుగుతూ కూర్చుంటారేమో పుణ్యక్షేత్రాలు, ఆ గుడి ఈ గుడి ఈ గుడి ఆ గుడి అని. చదివేస్తే ఉన్నమతి పోయినట్టుంది. ఈ పెట్టిన పథకం ఎంతమంది జీవితాలను పడగొట్టేస్తుందో, నాశనం చేసేస్తుందో, ఎంతమంది జీవితాన్ని బుగ్గిపాలు చేసేస్తుందో. ఈ వీడియో మీరందరూ కూడా అందరికీ షేర్ చేయండి. ఆడవాళ్ళు చూస్తే కనీసం విషయం ఏంటో తెలుసుకుంటారు. వాళ్ళు ఎలా బ్రతుకుతారండి ఆటో వాళ్ళు, వాళ్ళ సర్వీస్ లేకపోతే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దామండి.